సింధు 5 ఏళ్ల పాప. చక్కటి చిరునవ్వుతో, సొట్టబుగ్గలతో, చిన్న చిన్న జడలతో బొద్దుగా ముద్దుగా బాగుంటుంది. అంతేకాదు, చక్రాల లాంటి కళ్ళను తిప్పుతూ తను మాట్లాడే మాటలు వింటే ఎవ్వరికైనా ముద్దొస్తుంది. ఒకరోజు సింధు వాళ్ళ అమ్మతో కిరాణా దుకాణానికి వెళ్ళింది. అక్కడ అమ్మ రకరకాల సరుకులు కొంటూ ఉంటే సింధు కూడా కావలసిన సామాన్లు గుర్తు చేస్తూ తెగ మాట్లాడుతుంది. ముద్దు ముద్దు మాటలకి ముచ్చటపడి షాప్ అంకుల్ చాక్లెట్ డబ్బా చూపించి, నీకు నచ్చిన చాక్లెట్లు ఎన్ని కావాలంటే అన్ని తీసుకో అన్నాడు. వెంటనే సింధు వద్దంకుల్ థాంక్యూ అన్నది చిరునవ్వుతో. కానీ షాప్ అంకుల్ పర్లేదు తల్లి తీసుకో అని బలవంత పెట్టినా తీసుకోలేదు. ఆఖరికి షాప్ అంకులు, అక్క మీరైనా పాపని తీసుకోమని చెప్పండి అని చేతి నిండా చాక్లెట్లు ఇస్తే అమ్మ ఒకటి తీసుకొని thanks చెప్పింది. సింధుకిచ్చి పర్వాలేదు నేను ఇస్తున్నాగా తీసుకో అంది. అప్పుడు thank you uncle అని చెప్పి అమ్మ దగ్గర చాక్లెట్ తీసుకుంది సింధు. సింధుని చూసి మరింత ముచ్చటపడ్డాడు షాప్ అంకుల్. సింధు అమ్మతో ఇంటికి బయలుదేరింది. పిల్లలు, సింధు షాప్ అంకుల్ దగ్గర ఎందుకు చాక్లెట్ తీసుకోలేదు? అమ్మ ఇస్తే ఎందుకు తీసుకుంది? షాప్ అంకుల్ సింధుని చూసి ఏమనుకొని ఉంటాడు? నీకు ఎప్పుడైనా నీకు తెలియని వారు ఏదైనా తీసుకోమని ఇచ్చారా? ఏమిచ్చారు? నీవు తీసుకుంటే లేదా తీసుకోలేకపోతే వారేమన్నారు? సింధు స్థానంలో నువ్వుంటే ఏం చేస్తావు? మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేస్తారు కదూ. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.